గత 13-14 ఏళ్లుగా జగన్ రాజకీయాన్ని చూస్తే గనక ఒక్కటే స్ట్రైట్ లైన్ కనపడుతుంది. పరిస్థితులు పరిణామాలు ఎలా ఉన్నా కానీ వెనక్కి తగ్గకుండా ముందుకు వెళ్ళడము, సవాళ్లతో ఢీ కొట్టడము అనేది తన విధానము, నైజం అని చెప్పడానికి జగన్ ప్రాధాన్యం ఇస్తూ ఉంటారు. ఇదే పార్టీగా వైసీపీకి, లీడర్గా జగన్కి ఒక ప్రత్యేకమైన బలమైన ఇమేజ్ రావడానికి కారణం, సందేహం లేదు. అయితే ఇలాంటి విధానాల వల్ల అడ్వాంటేజెస్ ఎన్ని ఉంటాయో ఛాలెంజెస్ కూడా అన్నీ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీడియా విషయంలోనే తీసుకోండి. జగన్ ఎట్టి పరిస్థితుల్లోనూ తాను ముందుకు వెళ్ళడానికి, ఢీ కొట్టడానికే ముందు నుంచి ప్రిఫర్ చేశారు. తెలుగులో మీడియా అంతా మూడొంతులకు పైగా chandrababu కనుసన్నల్లోనే నడుస్తోందని, టీడీపీ చేతుల్లోనే ఉందని జగన్ పదే పదే చెప్పడం వినుంటాం. అంటే మీడియా మొత్తం ఒక పార్టీకి, ఒక ఐడియాలజీకి కొమ్ము కాస్తోంది, వాళ్ళ రాజకీయ ప్రచారాలనే భుజాన వేసుకుంటోంది అని చెప్తున్నప్పుడు దానికి ఆల్టర్నేటివ్ ఏంటి, విరుగుడేంటి అనేది ఎందుకు